దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన 2024 సంవత్సరాల కిందటే శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చి ఉన్నాడు. అంటే మన యొక్క పాపముల నిమిత్తము మనల్ని రక్షించటానికి, మనల్ని సరైనటువంటి మార్గంలో నడిపించడానికి ఆయన ఈ భూలోకానికి ఆయన దిగి ఉన్నాడు. మనం అనేక సార్లు విన్నాం. దేవుని యొక్క వాక్యము ఎంత విలువైనదంటే, దేవుడు విలువ లేనటువంటి వారిని, తృణీకరింపబడినటువంటి వారిని, హీనమైనటువంటి వారిని దేవుడు ఎన్నుకుంటాడు కదా. అటువంటి వారికి గుర్తింపునిస్తాడో దేవాతి దేవుడు. మనం అనేకసార్లు విన్నాం, దావీదు గారు ఎక్కడో అరణ్యములో గొర్రెలు మేపుకుంటున్నటువంటి వ్యక్తిని దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి రాజుగా చేశాడు. ఆయన ద్వారా దావీదు పట్టణం నుండి నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఎంత గొప్ప భాగ్యమండి. దావీదు అనే మహాపట్టణం నుండి దావీదు గారు ఎక్కడ, ఆయన పరిస్థితి ఏంటి, ఆయన స్థితిగతులు ఏంటి అని మనం చూసుకున్నట్లయితే, ఒక గొర్రెల కాపరి అయినటువంటి, గొర్రెలను మేపుకునేటువంటి దావీదు గారిని దేవుడు ఎన్నుకున్నాడు. దేవుడు ఒక గుర్తింపునిచ్చాడు. దేవుని యొక్క ఆ కృపలో ఆయన జీవించాడంటే అది దేవునికి మాత్రమే అటువంటి మనసు ఉంటుందని నేను మనవి చేస్తున్నాను ఈ ఉదయకాల సమయంలో. అందుకే మీకా గ్రంథంలో కూడా దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మీకా గ్రంథము 5వ అధ్యాయంలో బెత్లెహేమ ఎఫ్రతా, బెత్లెహేమ అనగానే మనకి రొట్టెల నిలయము, ఎఫ్రాతా అంటే ఫ్రూట్ఫుల్. యూదావారి కుటుంబములలో నీవు స్వల్పమైన గ్రామము, నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవారు నీలో నుండి వచ్చుచున్నారు. ఎంత భాగ్యం అండి. బెత్లెహేమ ఎఫ్రాతా స్వల్పమైనటువంటి గ్రామం, అంటే చిన్న గ్రామం. కానీ ఈ దినాన ప్రపంచవ్యాప్తంగా బెత్లెహేము తెలియనటువంటి వారు ఎవరైనా ఉన్నారా? విననటువంటి వారు ఎవరైనా ఉన్నారా? అంటే గుర్తింపు లేనటువంటి వాటికి గుర్తింపునిచ్చేది దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అయ్యో, నన్ను ఎవరు గుర్తించట్లేదు, నాకు ఎవరు విలువ ఇవ్వట్లేదు అని నువ్వు అనుకుంటున్నావేమో. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, గుర్తింపు లేని దానికే దేవుడు గుర్తింపునిచ్చేటువంటి వాడు.
బెత్లెహేమో ఆ స్వల్పమైన చిన్న గ్రామాన్ని ఆయన జన్మించడానికి ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఇదిగో దేవుడు తలుచుకుంటే ఏదైనా చేయగలడు కదా. కట్టబడినటువంటి ఆ గాడిదను, గాడిద పిల్లని ఎందుకు దేవుడు ఎన్నుకున్నాడు? ఎందుకంటే గుర్తింపు లేనటువంటి వాటికి ఆయన ఎక్కితే ఎంత గుర్తింపు అండి. అవును ప్రియ సోదరి సోదరి, ఈ దినాన్ని కూడా మనం ప్రభువుని అడగాలి, అయ్యో ప్రభువా, మీరు మాతో ఉండినట్లయితే, మీరు మాలో ఉండినట్లయితే, అదే కదా క్రీస్తుని ఆరాధించటం. ఒక గృహంలోనికి, మన గృహంలోనికి, హృదయం అనే గృహంలోనికి ఆయన పిలిచి మనం ఆరాధించినట్లయితే మన ఇంటికి వచ్చినటువంటి బంధువుల్ని ఎంత చక్కగా చూసుకుంటే వారు ఎంత సంతోషిస్తారు. అట్టి రీతిగానే మన హృదయం అనే ఆలయంలో కూడా దేవుని మనం ఆహ్వానించినట్లయితే, ఇదిగో నువ్వెంత స్వల్పమైనా సరే, చిన్నవాడివైనా చిన్నదానివైనా సరే, దేవుడు ఉన్నతమైన స్థితిలో దేవుడు నిలబెట్టుకుంటాడు. అందుకే లూకా సువార్త 2వ అధ్యాయంలో చూసుకున్నట్లయితే 8వ వచనంలో, ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొని చుండగా. మనం గమనించినట్లయితే గొర్రెలు కాచుకునేటువంటి కాపర్లకి ఎవరు పెద్ద విలువ ఇవ్వరు, బహు తక్కువ మంది. వారు మందను కాచుకొని చుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు యొక్క దూత గొల్లల ఆ యొక్క గొర్రెలను కాచుకునేటువంటి కాపర్ల యొద్దకి దేవుడు వచ్చున్నాడంటే వారు ఎంత అదృష్టవంతులు ఒకసారి మనం ఆలోచించుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిలిచి ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుని యొక్క మహిమ మనతో ఉన్నప్పుడు మనం ఎప్పుడు కూడా భయపడవలసినటువంటి పని లేదు. మనం ఎప్పుడు కూడా దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. కానీ లోకాన్ని చూసి, లోకంలో ఉన్నటువంటి పరిస్థితులు చూసి మనం భయపడవసరం లేదు. కానీ వీరు గొర్రెల కాపరులు కదా. దేవదూత ఎప్పుడైతే వారి యొద్ద ప్రత్యక్షమైందో భయపడ్డారో, అయితే ఆ దూత భయపడకుడి, దేవుని యొక్క దూత సెలవిస్తుంది, భయపడకుడి. ఈ దినాన్ని నువ్వు ఏ విషయం గురించి నువ్వు భయపడుతున్నావో, దేని గురించి నువ్వు ఆందోళన చెందుతున్నావో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, భయపడకుడి. గుర్తింపు లేనటువంటి వారికి గుర్తింపునిచ్చేటువంటి వాడు మన దేవుడిని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రజలందరికీ, ఒకరికి కాదండి. మన కుటుంబంలో అయితే ఒకవేళ కుటుంబానికి అవుతుందేమో, ఒకరికి అనుకోవచ్చేమో, ఒక పట్టణానికి, ఒక గ్రామానికి కాదు, ప్రజలందరికీ.
ప్రజలందరికీ కలుగుబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. ప్రజలందరికీ కూడా సంతోషకరం. ఎవరైతే విచారంలో ఉన్నారో, ఎవరైతే శాంతి సమాధానం లేకుండా ఉన్నారో, ఎవరైతే నెమ్మది లేకుండా ఉన్నారో, ఇదిగో అటువంటి వారికి దేవుని యొక్క వాక్యం తెలుస్తుంది. కలుగుబో మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణం నందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీ కానవల ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పాను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగా కానీ దేవుని స్తోత్రము చేయుచుండెను. ఎవరికి శాంతి సమాధానం? ఆయనకి ఇష్టమైనటువంటి మనుషులకి. నిజంగా గొర్రెల కాపరులు అంటే దేవునికి ఇష్టము. ఈ దినాన భూమి మీద మనందరం కూడా దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా మనం జీవిస్తున్నామా? ఆయనకి ఇష్టమైనటువంటి మనుషుల కంట భూమి మీద సమాధానము, శాంతి, సంతోషము. ప్రియ సహోదరి సహోదర, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం చాలుస్తుంది. దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా కనుక మనం జీవించినట్లయితే, దేవుని మనసును ఎరిగి మనం జీవించినట్లయితే అదే నిజమైనటువంటి క్రీస్తు ఆరాధన, అదే నిజమైనటువంటి క్రిస్మస్. ఆయన అంటున్నాడు, సమాధానం కలుగుగాక. ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపర్లు జరిగిన ఈ కార్యములను ప్రభువు మనకు తెలియజేయించున్నాడు, మనము బెత్లెహేముకు వెళ్ళి చూతుము రండి అని ఒకరితో ఒకడు చెప్పుకో. ఇదే ఏంటి వింతగా ఉందని అనుకోలేదు. వారు దూతలు వెళ్ళిపోయిన తర్వాత ఒకరితో ఒకరు మాట్లాడుకొని, ఇదిగో ప్రభు మనకి ఈ విషయాలు తెలియజేస్తున్నాడు, మనం బెత్లెహేం వెళ్ళి ప్రభువుని చూతుము రండి అని. ప్రియ సహోదరి సహోదర, దేవుని కనుక మనం చూసినట్లయితే, దేవునితో కనుక మనం సాహసం చేసినట్లయితే, మనం ఒకరితో ఒకరము దేవుని యొక్క మాటలు కనుక మనం మాట్లాడుకున్నట్లయితే, వేరే విషయాలు మనం మాట్లాడుకుంటున్నాం అట్టి రీతిగా కాకుండా దేవుని యొక్క మాటలు కనుక ఒకరితో ఒకరు మనం మాట్లాడుకున్నట్లయితే దేవుడు కోరుకుంటున్నాడు. అదే నిజమైనటువంటి క్రీస్తు యొక్క ఆరాధన. ఆయన దేవుని యొక్క వాక్యం చదువుతుంది, త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి. వారు చూచి ఈ శిశువుని గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. అదండి, వీరు వాక్యాన్ని ప్రకటించారు, ప్రచారం చేశారు. మనం ఏదైతే చూస్తున్నామో, ఏదైతే వింటున్నామో దేవుని యొక్క వాక్యాన్ని, దేవుడు మనతో ఏదైతే మాట్లాడుతున్నాడో మనం అది ప్రచురించేవారుగా ఉండాలి, ప్రకటించేవారుగా ఉండాలి. ప్రభువు యొక్క జన్మదినం గురించి గొర్రెల కాపర్లు మొట్టమొదటిగా వారు ప్రచురం చేశారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతుల గూర్చి విన్న వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడారు. ఏవైతే కనుక వీరు ప్రచురించారో ఆ మాటలు విన్నటువంటి వారందరూ కూడా ఆశ్చర్యపడిపోయారు. ప్రియ సోదరి సోదరుడా, నీవు కూడా దేవుని యొక్క మాటలు చెప్తున్నప్పుడు అనేక మంది ఆశ్చర్యం కలిగించాలి. దేవుని యొక్క గొప్పతనం ఏంటో, దేవుడు ఎందుకు ఆ పరలోక భాగ్యము కాదనుకుని ఈ భూమి మీదకి వచ్చి ఉన్నాడో, మనల్ని రక్షించడానికి, బంధకాల్లో ఉన్నటువంటి వారికి ఆ విడుదల కలిగించడానికి, ఇదిగో గుడ్డి వారికి వారి మనోనేత్రాలు తెరవబడటానికి, రక్షణ లేని వారికి రక్షించడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చిన్నాడని ఆ విధంగా మనం ప్రచారం చేసినట్లయితే, దేవుని యొక్క కార్యములు కనుక వారికి వివరిస్తే, ఇదిగో అనేక మంది గొర్రెల కాపరులు చెప్పినటువంటి విషయాలు విని వారు ఆశ్చర్యపడిరి. అయితే మరియా ఆ మాటలన్నీ తన హృదయములో తలపోసుకొనుచు భద్రము చేసుకొనెను. ఈ దినాన ఒక సేవకుడు చెప్తే ఇంకో సేవకుడికి మాటలు వింటలేదు, ఒకరు వాక్యం చెప్తే ఇంకొకరు వాక్యం వినరు. లేకపోతే ఎత్తును చూస్తారు, వారి యొక్క పదవులను చూస్తారు, వారు ఏ స్థితిలో ఉన్నారని చూస్తూ ఉంటాం. అట్టి రీతిగానే వాక్యాన్ని మనం వింటున్నాము. కానీ గొర్రెల కాపరులు చెప్పినప్పుడు మరియమ్మ గారు ఆ మాటల్ని హృదయంలో తలపోసుకుని భద్రపరుచుకున్నారు. ఈ దినాన వాక్యాన్ని వింటున్నటువంటి మనము ఎవరు చెప్తున్నారని వింటున్నావా, లేకపోతే దేవుని యొక్క వాక్యమే ఇదని మన హృదయంలో మనం తలపోసుకుని భద్రపరుచుకుంటున్నామా? ఒకసారి పరీక్షించుకోవాలి. ప్రియ సోదరి సోదర, ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, గొర్రెల కాపర్లకు గుర్తింపు లేని వారికి గుర్తింపునిచ్చాడు దేవుడు. అంతటా ఆ గొర్రెల కాపర్లు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. అదండి, గొర్రెల కాపర్లు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవుని మహిమపరిచారు. ఇదేనా దేవునికి మహిమకరంగా మనం జీవిస్తున్నామా? దేవునికి ఏదైతే అవసరం ఉందో, దేవుణ్ణి ఏ విధంగా ఆరాధించాలో ఆ విధంగా మనం ఆయన్ని ఆరాధించగలుగుతున్నామా? ఆయనకి మనం స్తోత్రం చెల్లిస్తూ మనం దేవుని యొక్క సన్నిధిలోంచి మనం వెళ్ళగలుగుతున్నామా? లేకపోతే ఏదో వినేసి వదిలిపెట్టి వెళ్ళిపోయేవారిగా మనం ఉన్నామా? ఆ ఇథియోపియుడైనటువంటి ఆ రానేటువంటి కందాకే క్రింద రాని అక్కడ ఉన్నటువంటి ఆ నపుంసకుడు కూడా యెరూషలేములోకి దేవుని యొక్క మందిరంలోకి వెళ్ళి తిరిగి వస్తున్నప్పుడు కూడా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నాడు. ఫిలిప్ గారి ద్వారా వాక్యం వివరించబడింది, రక్షణ పొందాడు. మనము కూడా దేవుని యొక్క వాక్యాన్ని మనం మాట్లాడుతున్నప్పుడు లేకపోతే వినినప్పుడు అనేక మందిని మనం దేవుని యొక్క సన్నిధిలోనికి నడిపించేవారిగా ఉండాలని దేవుని యొక్క వాక్యం చేస్తుంది. గొర్రెల కాపర్లు ఇదిగో మందను కాచుకునేటువంటి వారికి దేవదూత వెళ్ళి మాట్లాడిందంటే నిజంగా వారు ఎంత అదృష్టవంతులు, ఆ భాగ్యాన్ని దక్కించుకున్నారు, ప్రభువుని చూచారు, ప్రభువుని మహిమపరిచారు, ఇదిగో ప్రచురించారు. దేవుని మహిమపరిచే విధంగా ఉన్నామా, లేకపోతే అవమానపరిచే విధంగా ఉన్నామా? దేవుని యొక్క వాక్యాన్ని ప్రచురించే విధంగా ఉన్నామా, లేకపోతే మర్చిపోయే విధంగా ఉన్నామా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. ఇదిగో క్రీస్తుని మన హృదయంలో కనుక జన్మించినట్లయితే, ఆయన మన హృదయంలో ఉండినట్లయితే మనకి ఏది కూడా లోటు ఉండదు. ఇదిగో ఆయనకి ఇష్టమైనటువంటి వారిగా మనం ఉండినట్లయితే మన కుటుంబంలో, మన జీవితాల్లో ఎల్లప్పుడూ కూడా సంతోషము, సమాధానాన్ని దేవుడు దయచేస్తాడు. ఎందుకనంటే ఆయన అన్నీ కూడా తగ్గించుకుని మనము సంతోషంగా ఉండాలి, మనం బాగుండాలని ఈ భూలోకానికి వచ్చాడు. మన యొక్క కట్టబడినటువంటి కట్లను విడిపించడానికి, బంధింపబడినటువంటి బంధకాల నుంచి విడుదల కలిగించడానికి దేవుడు ఆయన మానవ శరీరాన్ని దాల్చి ఈ యొక్క మహిమ లోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చి ఉన్నాడు. మనము కూడా ఆయన పరిశుద్ధుడిగా ఉన్నాడు కనుక మనం కూడా పరిశుద్ధుడిగా జీవిస్తూ ఆయన ఎల్లప్పుడూ కూడా మన హృదయంలో జన్మిస్తూనే మనం ఆయన ఆరాధిస్తూ, స్తుతిస్తూ, ప్రచురించేవారుగా మనం ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, గుర్తింపు లేనటువంటి వారికి ప్రభా నువ్వు గుర్తింపు ఇచ్చినటువంటి గొప్ప దేవుడు ప్రభా. అదే దావీదు గారు నా తండ్రి గుర్తింపు లేడయ్యా, అయినా సరే నువ్వెంత ఈ దినానికి ప్రభా భూమి మీద మనిషి ఉన్నంత వరకు కూడా ప్రభా, ఇదిగో తండ్రి పరలోకంలోనూ కూడా ప్రభా గుర్తింపునిచ్చినటువంటి గొప్ప దేవుడు అయ్యా. ఇదిగో తండ్రి, బెత్లెహేమా ఎఫ్రాతా స్వల్పమైనటువంటి గ్రామము, ఇశ్రాయేలు ఏలువారిలో నీలో నుండి వస్తున్నారని సెలవిచ్చిన దేవా. ఇదిగో తండ్రి, చిన్న గ్రామానికి ఎంత గుర్తింపు ఇచ్చావయ్యా. ఇదిగో తండ్రి, గొర్రెల కాపర్లకు ప్రభా గుర్తింపు లేనటువంటి వారు గుర్తింపునిచ్చినటువంటి గొప్ప దేవుడు అయ్యా. ఈ దినాల్లో ప్రభా మనుషులు మేమైతే గుర్తించలేమేమో కానీ నువ్వు సమస్తమును ప్రభా గుర్తించేటటువంటి గొప్ప దేవుడు. ఇదిగో తండ్రి, నీకు నీ ఇష్టానుసారంగా ప్రభా మేము జీవించడానికి, నిన్ను మహిమపరిచే విధంగా భూమి మీద నీకు ఇష్టమైనటువంటి మనుషులకు సమాధానం కలుగును కాక అంటున్నాం. అటువంటి భాగ్యాన్ని మాకు అనుగ్రహించి ఇదిగో దేవా, నీ యొక్క క్రీస్తు పుట్టుక దినాల ప్రభా మేము జరుపుకుంటానికి, నిన్ను ఆహ్వానించడానికి మా హృదయంలో మాకు భాగ్యాన్ని మాకు అనుగ్రహించి నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆస్వాదించును గాక. వింటున్నటువంటి వాక్యాన్ని మరి అనేక మందికి మీరు పంపించండి. మరి దేవుని యొక్క దీవెనలు మీరు పొందుకుని అనేక మందికి మాదిరికరంగా ఉండండి. దేవుని యొక్క సువార్తలో పాలిభాగస్తులుగా మీరు ఉండినట్లయితే దేవుడు మీ కుటుంబాల్ని బహుగా ఆస్వాదించి మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలో దేవుడు నిలబెడతాడు. ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మీరు నిలబడండి, జీవించండి. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. God bless you all.